రాయపాటి అరుణపై దాడి చేసిన సొంత జనసేన పార్టీ నేతలు చలపతి రాంబాబు, కార్యకర్తలు, ఇప్పుడు ఎక్కడికి వెళ్లావు పవన్ కళ్యాణ్? ఆడవాళ్లకు రక్షణ కల్పిస్తామని చెప్పిన నువ్వు సొంత పార్టీ వాళ్లనే రక్షించుకోలేవు. నువ్వు డీసీఎంగా ఉండటం అనవసరం. నిన్ను గెలిపించి చాలా తప్పు చేశాం. నువ్వు అధికారంలోకి వచ్చాక అత్యాచారాలు, మానభంగాలు ఎక్కువ అయ్యాయని ప్రజలు అంటున్నారు.
నేను ఇంక అరుస్తా అడ్డం తీస్తా ఉంటే చలపతి రాంబాబు వచ్చి నన్ను గోడ పట్టుకుని ఆంతులు లాగి నా చెస్ట్, నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది, నిన్ను చంపి తెంగుతాము, నిన్ను చంపితే సగం గోలపోద్ది, జిల్లాలో నీ వల్లే జరుగుతుంది, నీ జిల్లా రాజకీయం అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంక కొంచెం లంబూతులు అంతా చండాలంగా తిట్టాడు. అమ్మ అది బూతులు అంతా తిట్టాడు.
పార్టీ దృష్టికి తీసుకెళ్ళారా?
చెప్పానండి పార్టీ అధిష్టానానికి, హరిప్రసాద్ గారు, మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను. అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను. ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము, రేపు మాట్లాడతాం ఈ విషయం గురించి, మీరు లీగల్గా వెళ్ళండి, మేమే చేసుకోవడం తప్పు, మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామని చెప్పి చెప్పారు.
Subscribe Siddham Studios. జై జగనన్న.